ఇక వెలుగేం రాసింది? మీ పాపాలన్నీ బయట పెడతాం, పదేండ్ల విధ్వంసం, ఆర్థిక నేరాలను సభలో చర్చకు పెడతాం, కేటీఆర్ పై సీఎం రేవంత్ ఫైరు. గతమే మాట్లాడాలనుకుంటే మీ చరిత్ర ఎక్స్రే తీసి వివరిస్తాం. మేనేజ్మెంట్ కోటాలో కేటీఆర్ సీఎం అవుదాం అనుకున్నాడు, ప్రజల నుంచి వచ్చిన వ్యక్తి సీఎం అయ్యేసరికి కుళ్ళుకుంటున్నాడు. ఇది కామెడీ. ఇది ప్రజల నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాదు, ప్రజల నుంచి పుట్టినటువంటి లీడర్ కాదు. మీరు జైల్లో పుట్టినటువంటి లీడర్ మీది, జైల్లో పుట్టినటువంటి బలం మీది. ఇది రేవంత్ రెడ్డి గారు. ఓటుకు నోటు మీరేంది, ఓటుకు నోటు కేసు తర్వాత మీరేంది అనేది ఒకసారి మీకు మీరే టాలీ చేసుకోండి. ఓటుకు నోటులో ఆయన అడ్డంగా దొరికిపోయి యాభై లక్షల రూపాయల కట్టలతో దొరికిపోయి ఆయన జైల్లో చిప్పకూడుతున్న తర్వాత ఆయనకు బలం పుట్టింది. ఆ బలాన్ని విజయవాడలో ఉన్నటువంటి కమ్మ బ్యాచి, గుంటూరులో ఉన్నటువంటి కమ్మ బ్యాచి ఆ బలాన్ని చేకూర్చింది. ఆ బలం ప్రభంజనం లెక్క మారినట్టు వీళ్ళు మీడియాలో, వీళ్ళ కమ్మ మీడియాలో, వీళ్ళ కుల మీడియాలో వాళ్ళు ప్రచారం చేసుకున్నారు తప్ప ఇంకొకటి ఏం లేదు. దానికి ప్రజల నుంచి పుట్టినటువంటి నాయకుడు అని చెప్పేసి ఈ పాంప్లెట్లో ఈ వెలుగు కాంగ్రెస్ పార్టీ పాంప్లెట్. కరెంట్ ఏం రాదా అయ్యాలయ్యా? కాంగ్రెస్ కాంగ్రెస్ ఆయా కరెంటు గయా. మన మేము సూర్యాపేటకి ఏదో పని మీద పోతున్నాం నల్గొండకి. పోతుంటే పెట్రోల్ బంక్ దగ్గరికి పోతే వాడు అన్న కరెంట్ లేదన్న అంటాడు. అదేందయ్యా కరెంట్ ఎందుకు లేదు, మీకు జనరేటర్ ఉంటుంది కానీ జనరేటర్ ఎందుకు అన్న కరెంట్ లేదు అన్నాడు. ఆయన అంటున్నాడు అక్కడ ఉన్నటువంటి పంపు కొడతాయన, కాంగ్రెస్ ఆయా కరెంటు గయా అన్న ఇట్లనే ఉంటుంది అని చెప్పేసి. ఇది ఎల్బీ నగర్లోనే. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి కరెంట్ ఏం రాదు ఇప్పట్ల.